కండక్ట్ మీద ప్రెస్ వాళ్ళకు కూడా ఒక ప్రెస్ నోటు, ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అభ్యర్థులు ఏ విధంగా పాటించాలి, సో అదేవిధంగా ప్రెస్ కూడా ఏ విధంగా పాటించాలి, సో అదేవిధంగా ప్రజలకు కూడా ఏ విధమైన ఫెసిలిటీస్ అవి ఇవి ఉంటాయి అనేసి కూడా అవన్నీ కూడా చెప్పమని కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈరోజు మెదక్ జిల్లాలో మనము ఈ ప్రెస్ మీట్ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ సో మీద, స్థానిక సంస్థల ఎలక్షన్స్ మీద పెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగా నిన్న ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన మార్గదర్శకాలను మనం చూసినట్టయితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ అనేటివి మనకి టూ ఫేజెస్లో జరుగుతూ ఉన్నాయి. సో మన జిల్లాలో కూడా మనము MPTC, ZPTC elections only two ఫేజెస్లోనే మనము కండక్ట్ చేయడానికి కూడా మనము నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీది మనం చూసినట్లయితే మన జిల్లాలో టోటల్గా 21 మండలాలు ఉన్నాయి. సో ఈ 21 మండలాలకు టోటల్ 21 జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. అదేవిధంగా అన్ని 21 మండలాలకు మండల ప్రజా పరిషత్ ప్రెసిడెంట్లు, సో ఈ ఎంపీపీలు కూడా 21 ఎంపీపీలు మనకు ఉన్నాయి. సో 21 ఎంపీపీలను ఎన్నుకోవడానికి ఎంపీటీసీలకు ఎలక్షన్ కూడా మనకి మన జిల్లా వ్యాప్తంగా సుమారుగా 190, 190 ఎంపీటీసీలకు ఈ ఎలక్షన్ అనేది కూడా జరగడం జరుగుతుంది. సో ఈ 21 జెడ్పీటీసీలు ప్లస్ 190 ఎంపీటీసీలకు టోటల్గా మనము ఈ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఏర్పాటు చేయడం జరిగిందో జిల్లా వ్యాప్తంగా 1052, so 1052 polling stations 503 లొకేషన్స్లో ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది.